హాయ్ ఫ్రెండ్స్, ఈ పుట్టినరోజు ఎన్నో జన్మలు ఎత్తితే కానీ లభించినటువంటి పుట్టినరోజు నాకైతే మటుకు. దీనికంటే సాక్షాత్ సద్గురు అయినటువంటి రామచంద్ర నాయన గారి సమక్షంలో, అది కూడా ఆయన ఆశీస్సులతోటి ఇక్కడ కేక్ కట్ చేయటం, ఆయన నాకు పెట్టడం, ఇది ఒక అద్భుతం, మహా అద్భుతం. నా జీవితంలో నేను ఎప్పుడూ కూడా ఇలాంటి ఆనందాన్ని అయితే పొందలేదు అసలుకి. మనం ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఇలాంటి అవకాశం ఒకరికో ఇద్దరికో కలగతనుకుంటా. అలాంటి మహాభాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు అది కల్పించాడు. మనం ఏ జన్మలో ఏ పాపం చేశామో తెలియదు కానీ ఈ జన్మల మటుకు ఆ పాపాలన్నీ కడిగేసేదానికి అవతరించినటువంటి రామచంద్ర నాయన సమక్షంలో కేక్ కట్ చేయటం నాకెంతో ఆనందం ఇచ్చింది. నిరతాన్నదానం చేయటంలో ఎంత ప్రాముఖ్యత ఉందో, ఎన్నోమంది ఆకలి బాధను తీర్చి ఆ మహనీయుడైనటువంటి రామచంద్ర నాయన గారి సమక్షంలో కేక్ కట్ చేయటం అంటే అది అదృష్టమే అని చెప్పాలి. ఆయన సాక్షాత్ అక్కడే వెల్ ఉన్నాడు అసలుకి. ఆయన రావడంతో అందరూ కూడా వచ్చేసారు. సమ మొత్తం గురుబంధువులు అందరూ కూడా వాళ్ళ సమక్షంలో కేక్ కట్ చేసి ఇలాగ జరుపుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అసలుకి. మాటల్లో చెప్పలేము అసలుకి. అంత ఆనందాన్ని అయితే ఈరోజు కలిగాను. ప్రతి ఒక్కరూ కూడా అంతే ఆనందంలో ఉన్నారు అసలుకి. ప్రతి ఒక్కరూ మొహాల్లో ఆనందం కలిగింది. సూరి ఈరోజు నీ పుణ్యం అంటూ నాయనగారు వచ్చారు, దాంతోపాటు మేము కూడా చూసాము నాయనగారిని అని ఇలాగ ప్రతి ఒక్కరు కూడా అన్నారు. నాయనగారి కోసం కొంతమంది భక్తులు కూడా నెల్లూరు నుంచి వచ్చారు నాయనగారిని చూసేదానికి. కొందరైతే నాయుడుపేట నుంచి వచ్చారు, తిరుపతి నుంచి వచ్చారు. అందరూ కూడా ఆ నీ బర్త్డే వల్ల నాయనగారిని ఈరోజు మేము చూసామని చెప్పి అందరూ కూడా ఆనందపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ఆనందంతో ఉండాలి, సుఖ సంతోషాలు సౌభాగ్యాలతో ఉండాలి. ఆడవాళ్ళు అయితే పసుపు కుంకాలతో ఉండాలని ఆ భగవంతుడైతే నేను కోరుకున్నాను. ఇంతటి ఆనందం ఏ జన్మలో కూడా రాదు. మళ్ళీ జన్మ ఉన్నా కూడా అది మనకు తెలియదు కదా. అలాంటి ఈ జన్మలోనే నాయన వద్ద ఇంత ఆనందాన్ని అయితే పొందాను. నాకైతే మటుకు ఈ జన్మ తీసుకున్నందుకు ఒక సాధకత ఏర్పడిందని చెప్పి అయితే నేనైతే కోరుకున్నానండి. అది నాకు చెప్పలేనంత, ఎన్ని కోట్లు పెట్టినా ఎంత పోసినా కానీ ఇంత ఆనందం ఎవ్వరికి కూడా దొరకదు. అలాంటి ఆనందాన్ని నాయనగారు ఇచ్చారు అంటే నాయన ఆశీస్సులు, పైవాడ ఆశీస్సులు నాతో పాటు అందరికి కూడా ఉండాలని, అందరూ కూడా ఇలాగే ఎప్పుడూ కూడా సంతోషంతో ఉండాలని, నాయన సేవ చేసుకుంటూ నాయనని తరించుకుంటూ ఉండాలని, ఆ వీరభవసంద్రాల కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని, రానున్న రోజుల్లో అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలున్నా కానీ ఈ సేవను వదులుకోకుండా నాయన సేవలో ఉంటూ నాయన సేవ దగ్గరే మనం కను మూయాలి అని చెప్పి నేనైతే మనం మనస్ఫూర్తిగా కూడాను ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానం, జ్ఞానజ్యోతులు వెలగాలి, జ్ఞానం కలిగి ఉండాలని నేనైతే అమ్మవారిని అడిగాను, నాయన్ని అదే అడిగాను. మనం ఎక్కడికి పోయినా కానీ జ్ఞానం మనసులో ఒకటి పైకి ఒకటి ఉండకుండా అందరూ కూడా ఎప్పుడూ కూడా కల్లా కపటం లేకుండా అందరూ మెలగాలని చెప్పి నేను అదే భగవంతుని అయితే వేడుకున్నానండి. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇంతటి అద్భుతమైన అవకాశం హ్మ్. నాకైతే నేను కల్లో కూడా అనుకోలేదు. కళ్ళు తిరిగిపోయినాయి అసలకి. కళ్ళలో కూడా ఒకసారి ఆనంద బాష్పాలైతే కారిపోయినాయి. అంత మహాభాగ్యాన్ని పైవాడు కల్పించాడు అనేది నాకెంతో అదృష్టం. ఎన్నో జన్మల నుంచి ఇలాంటి బంధం ఉందేమో నాయనగారికి నాకు. నాయన సేవ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి జన్మలో కూడా నాయనతో పాటు వస్తున్నామేమో అని ఇప్పుడైతే అనిపిస్తుంది. అయితే మరొక గురువు ఒకరిని పట్టుకుంటే వదలను కూడా వదలడంట. అది సత్యం. ఎక్కడున్నా కానీ గద్ద వలె పట్టుకొని వస్తాడంట. ఎవరైనా సరే ఏ గురువు దగ్గర ఉన్నా కానీ సద్గురువు దగ్గరికి చివరికి రావాల్సిందే అని అర్థమైపోయింది. మనం వదిలినా కానీ ఆయన వదలడంట. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. నాయన నేను ఎప్పుడు తగులాడుకుంటూ ఉంటాం, అరుచుకుంటూ ఉంటాం, ఇట్లానే జరుగుతూ ఉంటాయి. కొంచెం రోజులు మాట్లాడను కూడా మాట్లాడను నాయనగారితో. కానీ నాయనగారే ఫోన్ చేసి ఎలాగున్నావు ఏంది ఎన్నోసార్లు అడుగుంటాడు నాకు తెలిసి. అయితే నేను నాయనగారి మీద ఎన్నోసార్లు అలుగున్నాను అసలుకైతే మటుకు. నాయనగారిని పట్టించుకునేవాడిని కూడా కాదు నేనైతే మటుకు. అలాంటి నాయన దగ్గరికి తెచ్చి నాయన ఒక కొడుకులాగా, ఒక తోడుబుట్టులాగా, అన్నదమ్ముల్లాగా నన్నైతే చాలా ఆప్యాయంగా నాతో పాటు వచ్చిన వాళ్ళందరినీ కూడా, నా సేవకులందరినీ కూడా అలాగే చూస్తాడు నాయనగారు అసలుకి. అలాంటి గొప్ప వ్యక్తితో, అలాంటి మహానుభావులు, అలాంటి దేవుడితో, కలికి అవతార రూపుడై రామచంద్ర నాయనతోటి ఇలా పుట్టినరోజు జరుపుకోవడం నాకెంతో ఆనందం.